Hi friends, Rahul Gandhi ఓట్ల నెంబర్లు అంటూ చేస్తున్నటువంటి డ్రామా గురించి మరికొంత అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. ఎప్పుడైనా మీరు సినిమాలలో కోర్టు సీన్లు చూస్తే అందులో ఒక సీన్ మీలో చాలామంది చూసుంటారు. ఏంటంటే బోన్లోకి వచ్చి ఒక సాక్షి నిలబడతాడు. అతను సాక్ష్యం చెప్పబోయే ముందు ఓత్ తీసుకోమంటారు, అంటే ప్రమాణం చేయమంటారు. అతను హిందూ అయితే భగవద్గీత తీసుకొని వస్తారు, భగవద్గీత మీద ప్రమాణం చేస్తాడు. ముస్లిం అయితే ఖురాన్ మీద ప్రమాణ స్వీకారం, లేదు క్రిస్టియన్స్ అనుకోండి బైబిల్ మీద ప్రమాణ స్వీకారం. ప్రమాణ స్వీకారం చేస్తూ వాళ్ళు, అయ్యా నేను భగవద్గీత మీద ప్రమాణం చేసి నిజం చెప్తూ ఉన్నాను, నేను అబద్ధం చెప్పడం లేదు అని చెప్పి ప్రమాణం చేయిస్తారు. లేదంటే వాళ్ళు నమ్మే దేవుడి మీద అయినా సరే ప్రమాణం చేయిస్తారు, లేదు రాజ్యాంగం మీద ప్రమాణం చేయిస్తారు. ఏ దేవుడి మీద నమ్మకం లేదండి అంటే రాజ్యాంగం మీద. ఎందుకు అలా చేయిస్తారండి? చూడ్డానికి అదేదో డ్రామాలాగా కనిపిస్తుంది అనుకుంటున్నారా సినిమాలలో మనం చూస్తుంటే? కాదు కాదు కాదు. కోర్టుల్లో ప్రమాణం చేయడం, ఓత్ తీసుకోవడం అనేది చాలా చాలా కీలకమైంది. లీగల్ ఆస్పెక్ట్స్ చాలా ఉంటాయి దాని వెనక. ఆల్దో it is court, క్యాజువల్గా మాట్లాడడానికి ఓత్ తీసుకొని మాట్లాడడానికి చాలా తేడా ఉంది. ఓత్ తీసుకోలేదనుకోండి, నేను సాక్ష్యం చెప్తానని వచ్చాడు అనుకోండి, చెప్పేదేదో నువ్వు చెప్పు, అది నీ అభిప్రాయంలాగా ఏదో చూస్తుంది తప్ప కోర్టు అసలు నువ్వు మాట్లాడేదాన్ని సాక్ష్యంలాగా పరిగణించదు. నువ్వు ఓత్ తీసుకొని, ఖచ్చితంగా ఓత్ తీసుకునే నువ్వు సాక్ష్యం చెప్పాల్సి ఉంటుంది, ప్రమాణం చేసి చెప్పాలి. ఒకవేళ ఓత్ తీసుకున్న తర్వాత నువ్వు చెప్పింది ఏదో ఓ మూడు నెలలకో ఆరు నెలలకో అబద్ధమో అని చెప్పి తేలింది అనుకోండి, అది పర్జురీ అవుతుంది. What is the meaning of perjury in criminal law? అబద్ధపు సాక్ష్యము కిందికొచ్చి దానికి రకరకాల పనిష్మెంట్స్ ఉంటాయి. అది చాలా పెద్ద చట్టం. మన ఇండియన్ పీనల్ కోడ్ పాతది గనక చెప్పాలంటే సెక్షన్ వన్ నైంటీ త్రీ నాకు బాగా గుర్తుంది. పర్జురీ పనిష్మెంటు ఏడు సంవత్సరాల దాకా కఠిన కారాగార శిక్ష మరియు ఫైను, లేదా రెండు కూడా పడవచ్చు. అంటే అబద్ధపు సాక్ష్యం కోర్టులో చెప్తే ఎంత భయంకరంగా ఉంటుంది అన్నది ఇక్కడ మీకు అర్థం కావాలి. అది కూడా ఓత్ తీసుకొని సాక్ష్యం చెప్పడం. చిన్న ఎగ్జాంపుల్ అన్నమాట ఇది. ఇప్పుడు డిక్లరేషన్ దగ్గరికి రండి. Rahul gandhi మీడియా ముందు ఇష్టం వచ్చినట్టు పేటరేగిపోయాడు. ఎలక్షన్లో దొంగ ఓట్లు, అది ఇది, నెంబర్లు ఏంటంటే మాట్లాడాడు. ఆల్రెడీ కొంతమంది Rahul gandhi మాట్లాడిన దాన్ని ఖండించారు. ఒరే నాయనా, నేను ఫలానా లక్నోలో పెరిగాను, నా ఓటు అక్కడుంది, నాకు ఉద్యోగం వచ్చి నేను బాంబేకి మారాను, ముంబైలో ఓటర్గా నేను నమోదు చేసుకున్నాను, అక్కడే ఉన్నాను. ఆ తర్వాత నన్ను కొన్ని సంవత్సరాలకు బెంగళూరు ట్రాన్స్ఫర్ చేస్తే అక్కడికి వెళ్ళాను. మరి బెంగళూరుకి వెళ్ళిన తర్వాత అక్కడ నివాసం ఉంటాను కాబట్టి నేను అక్కడ ఓటర్ కార్డు తీసుకున్నాను, అక్కడ ఓటర్గా నమోదు చేసుకున్నాను, అక్కడ ఓటేస్తున్నాను అని ఆదిత్య శ్రీవాస్తవ్ అని ఆయన చెప్పాడు. ఇట్లా ఒక్కొక్కరు మాట్లాడుతున్నారు. రాహుల్ గాంధీకి ఈసీ రెండు ఆప్షన్స్ ఇచ్చింది. జాతికి క్షమాపణలు చెప్పు Rahul gandhi, నువ్వు ఎలక్షన్ కమిషన్ మీద బురద చల్లుతూ ఉన్నావు. లేదు అంటావా, ఒక డిక్లరేషన్ రాసి సంతకం పెట్టి నీ దగ్గర డేటా ఉందంటున్నావు కదా, అది మొత్తం మాకు ఇచ్చేసి దాని మీద డిక్లరేషన్ ఉండాలి అని చెప్తున్నారు. Rahul gandhi నేను డిక్లరేషన్ ఇవ్వనంటాడు. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? అక్కడే అర్థమైపోతుంది అతని క్రెడిబిలిటీ.
డిక్లరేషన్ కనుక ఇచ్చాడనుకోండి, సంతకం పెట్టి రిటర్న్గా ఇచ్చి అప్పుడు తను చెప్పాలనుకున్న చెప్పాడు అనుకోండి, నెక్స్ట్ అది ఇన్వెస్టిగేషన్ కోసం వెళుతుంది, దర్యాప్తు చేస్తారు. ఆ దర్యాప్తులో Rahul gandhi అబద్ధం చెప్పాడు అని చెప్పి తేలిందనుకోండి, Rahul gandhiకి కఠినమైన కారాగార శిక్ష పడే ఛాన్స్ ఉంటుంది. ఎందుకని? ఎప్పుడైతే డిక్లరేషన్ ఇచ్చాడో అక్కడే చెప్తున్నాడు డిక్లరేషన్లో, ఇది కనుక అబద్ధమైతే మీరు నన్ను పనిష్ చేయొచ్చు అని చెప్పి చెప్తూ ఉన్నాడు. డ్యామ్ షూర్గా తను చెప్పేది అబద్ధం అని తేలిందంటే లోపలికి వెళ్తాడు, చాలా తీవ్రమైనటువంటి కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేస్తాడు. అందుకని చెప్పి డిక్లరేషన్ ఇవ్వను అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు Rahul gandhi. డిక్లరేషన్ ఎప్పుడైతే ఇస్తారో మీరు సీరియస్గా మాట్లాడుతున్నారు ఆ పాయింట్ అన్న విషయం తెలుస్తుంది. దర్యాప్తు చేయడానికి అధికారులకు ఒక ఆధారం లభిస్తుంది. తప్పుడు ఆరోపణ కనుకైతే రాతపూర్వకంగా ఇచ్చినందుకు మీ మీద చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునేటటువంటి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. లేకపోతే ఏమవుతుంది తెలుసా, డిక్లరేషన్ ఇవ్వకుండా ఉంటే మీరు చెప్పింది మీరే సీరియస్గా తీసుకోవడం లేదు అని అర్థమవుతుంది. మీ మాటను పర్సనల్ ఒపీనియన్ లేకపోతే పొలిటికల్ స్టేట్మెంట్ అని చెప్పి పరిగణించే అవకాశం ఉంటుంది. దర్యాప్తు ముందుకెళ్ళదు. పేపర్ మీద రాసి ఇవ్వరా బాబు అని చెప్పి అంటే ఎందుకు గజగజ వణుకుతున్నాడు Rahul gandhi? మా మేనేజరు లంచం తీసుకుంటున్నాడు రా అని చెప్పి ఆఫీసులో ఎక్కడో క్యాంటీన్లో ఇద్దరు ఉద్యోగులు మాట్లాడుకుంటున్నారు అనుకోండి, అది గాసిప్ అవుతుంది. ఒకవేళ క్యాంటీన్లో కాకుండా ఎక్కడో పది మంది ముందో వంద మంది ముందో ఒక ఉద్యోగి చెప్పాడు అనుకోండి, మా ఆఫీసర్ లంచం తీసుకుంటున్నాడు అని చెప్పి, అప్పుడు ఏమవుతుంది? అది ఆరోపణ కిందికి వస్తుంది. అది నిజమా కాదా, పోనీ రాతపూర్వకంగా ఇస్తావా అని చెప్పి హెచ్ఆర్ అడిగారు అనుకోండి, ఆ రాతలో ఏముండాలి? ఎవరి దగ్గర ఎప్పుడు మేనేజర్ లంచం తీసుకున్నాడు అనేది నువ్వు క్లియర్ కట్గా ప్రూఫ్తో సహా రాయాల్సి ఉంటుంది. ఒకవేళ నువ్వు చెప్పేది తప్పు గనకైతే నీకు శిక్ష కూడా పడుతుంది రాతపూర్వకంగా నీకు ఇచ్చినందుకు. ఒకవేళ నువ్వు చెప్పే దాంట్లో నిజముంటే అవతలోడికి శిక్ష పడవచ్చు. బట్ నువ్వు ఫస్ట్ రాతపూర్వకంగా ఇవ్వడానికి నీకు కాన్ఫిడెన్స్ ఉండాలి కదా, నీ దగ్గర ఉన్నటువంటి డేటా మీద, నువ్వు మాట్లాడేటువంటి విషయం మీద నీకు కాన్ఫిడెన్స్ లేదంటే నువ్వు రాతపూర్వకంగా ఇవ్వడానికి నువ్వు భయపడతావు, జంకుతావు. అదే జరుగుతుంది Rahul gandhi విషయంలో. డిక్లరేషన్ ఇవ్వడం అంటే అండి మీ మాటకు బలం ఇచ్చేటటువంటి ఒక లీగల్ కమిట్మెంట్ ఇవ్వడం అనమాట. ఇవ్వకపోతే అది ఐదర్ పొలిటికల్ స్టేట్మెంట్ అవుతుంది, లేకపోతే నీ ఒపీనియన్ అవుతుంది. అఫ్ కోర్స్ ఎలక్షన్ కమిషన్ని డిఫేమ్ చేసినందుకు లీగల్ యాక్షన్ కూడా డెఫినెట్గా ఉండే ఛాన్స్ ఉంటుంది, అది వేరే లీగల్ యాక్షన్ ఉంటుంది. బట్ Rahul gandhi యొక్క క్రెడిబిలిటీ అర్థమవుతుంది మనకు, డిక్లరేషన్ ఇవ్వను అంటున్నాడు అంటేనే అది విషయం.